హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇది మనకు పది ఎకరాలు మామిడి తోట సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఎన్టీఆర్ జిల్లా చీమలపాడు దాటిన తర్వాత కృష్ణాపాలెం కృష్ణాపాలెం విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఈ డొంక రోడ్డు డొంక రోడ్డు ఫేసింగ్తోనే మొత్తం తొమ్మిది ఎకరాలు, ఒక ఎకరం బీఫార్మ్ పట్టా ఉంది. మొత్తం పది ఎకరాలు అండి. ఈ బోరు డిప్ ఇరిగేషన్ ఉంది. ఇదిగోండి డిప్ ఇరిగేషన్ ఉంది. అది డిప్పు ఓకే కనిపిస్తుంది కదా. చిన్న చిన్న పైపులన్నీ డిప్ ఇరిగేషన్. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఎకరం ధర పాతిక లక్షలకు వస్తుందండి, ఇరవై ఐదు లక్షలు మాత్రమే. అయితే ఈ మామిడి తోట ఇందులో అన్ని పెద్ద రసాలు, చిన్న రసాలు, తర్వాత పెద్ద ముంతకాయ, పెద్ద ముంత మామిడి అంటాము, ముంత మామిడి మామిడికాయలు, లావుకాయలు ఉంటాయి కదా, సీటుగా బద్దలు కోసుకొని తింటాయి అది. ఇది వచ్చేసి చుట్టూతా ఒట్టి సేలే ఉన్నాయి, దున్నిచ్చున్నాయి చూడండి. చుట్టూతో అయితే దీనికి టేకు మొక్కలు కూడా ఉన్నాయి చూసారుగా. టేకు మొక్కలు కూడా దీంట్లో. ఓకే, మొత్తం పది ఎకరాల బిట్టండి ఇది. పది ఎకరాల బిట్టు, చాలా స్క్వేర్గా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంది. డ్రిప్ అనమాట, టోటల్ డ్రిప్పే. ఇది వచ్చేసి రెండు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు. అయితే ప్రైజ్ వైజ్గా చూసుకుంటే మాత్రం మంచి రేటే. అది కృష్ణా జిల్లాలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే చాలా తక్కువ రేట్ అనమాట. ఇది ఇది తొందరగా సేల్ అవడానికి ఛాన్స్ ఉందండి. ఎందుకనంటే ఇరవై ఐదు లక్షల్లో ఇరవై ఐదు లక్షలు ఎకరం అంటే మనకి ఎక్కడా లేవు. ఇది అమరావతికి జస్ట్ ఒక నలభై ఐదు కిలోమీటర్లు వస్తా అట్లా వస్తుంది. మైలవరం నుంచి మైలవరానికి ఇరవై కిలోమీటర్లు, ఇది ఒక పదిహేను ముప్పై ఐదు నలభై లోపే ఉంటుంది. మొత్తం నలభై కిలోమీటర్లు ఉంటుంది అమరావతికి. అమరావతి అంటే మనకి ఇబ్రహీంపట్నం కానించి లెక్క అనమాట. ఓకే, చూశారు కదా, ఇవన్నీ మామిడి చెట్లే చూసుకోండి. ఓకే, తోట అయితే బాగుంది, తోట అయితే చాలా బాగుంది. ఇదిగో టేకు మొక్కలు, ఇటువైపు కూడా చేను చూశారు కదా, దున్నేసి ఉన్నది అది కూడా. ఇది కూడా దీంట్లోదే మొత్తము. ఇదంతా కూడా చేను అంతా తిప్పి చూపిస్తున్నాను మీకు. ఇది నచ్చితే ఒకసారి మాకు ఫోన్ చేయొచ్చు, డీటెయిల్గా మాట్లాడచ్చు, మనం చూడొచ్చు. ఇదంతా మామిడి తోట.
చూశారుగా, మొత్తం ఇది పది ఎకరా పది సంవత్సరాల లోపే ఉంటుందండి ఈ తోట వయసు. ఇంకా సాగులు ఉన్నాయి, వేసారు, చిన్న మొక్కలు కూడా వేసారు. ఇది చూశారు కదా, ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది ఈ తోట. ఎకరం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. మొత్తం పది ఎకరాలు ఉంది. ఓకే, అందులో ఒక ఎకరం బీ ఫార్మ్ పట్టా ఉంది, మొత్తం తొమ్మిదే వస్తుంది. ఓకే, చూశారు కదా. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం మా ఛానల్ని మీద స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మా ఫోన్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. డీటెయిల్ అన్నీ మీకు తెలియజేస్తాను. Thank you very much.